హాయ్ హలో, మీకోసం నేను ఒక సరదా కథని తీసుకొచ్చేసాను. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కనుక కామెంట్ చేసినట్లయితే నేను ఇంకా బాగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీ ముందుకి ఇంకా మరిన్ని మంచి కథల్ని తీసుకొచ్చేస్తాను. ఒక ఊర్లో ఒక పిల్లవాడు ఉండేవాడు. వాడు చాలా అమాయకుడు. చెప్పింది చెప్పినట్లు చేయడమే తప్ప కొంచెం కూడా సొంతంగా ఆలోచించేవాడు కాదు. ఒకరోజు వాళ్ళమ్మ వాడికి డబ్బులిచ్చి, ఒరేయ్ సంతకు పోయి బఠానీలు తెచ్చుకో పో అని పంపించింది. వాడు చేతుల నిండా బఠానీలు పోయించుకుని వస్తూ ఉంటే దారిలోనే సగానికి సగం క్రింద పడిపోయాయి. అది చూసి వాళ్ళ నాన్న, ఒరేయ్ ఎవరైనా ఇస్తే ఇలా చేతిలో పట్టుకుని రాకూడదురా, జోబులో పోసుకుని రావాలి అని చెప్పాడు. ఒకరోజు వాళ్ళమ్మ వాడిని పిలిచి, ఒరేయ్ అంగడికి పోయి పాలు తే పో అని పంపించింది. ఎవరైనా ఇస్తే జోబులో వేసుకుని రావాలని వాళ్ళ నాన్న చెప్పినాడు కదా అని దాంతో వాడు అంగడివాడు ఎంత చెప్పినా వినకుండా పాలన్నీ జోబులో పోయించుకుని వచ్చేశాడు. దాంతో దారిలోనే అన్నీ కారిపోయాయి. అది చూసి వాళ్ళ నాన్న, ఒరేయ్ ఏమైనా ఇస్తే అలా జోబులో పోసుకొని రాకూడదురా, గిన్నెలో పోసుకుని పడిపోకుండా మూత పెట్టుకుని రావాలి అని చెప్పాడు. ఒకరోజు వాళ్ళమ్మ వాడిని పిలిచి, ఒరేయ్ సంతకు పోయి కోడిని కొనుక్కురారా పో అని పంపించింది. ఎవరైనా తెచ్చేటప్పుడు గిన్నెలో వేసుకుని రావాలని వాళ్ళ నాన్న చెప్పింది మాట గుర్తుకొచ్చి దాంతో వాడు ఓ గిన్నె మూత తీసుకుపోయాడు. కోడిని గిన్నెలో వేసుకుని పైన మూత పెట్టుకుని వచ్చాడు. దాంతో ఇంకేముంది, పాపం అది ఊపిరి ఆడక లోపలే చచ్చిపోయింది. అది చూసి వాళ్ళ నాన్న, ఒరేయ్ ఏవైనా తెచ్చుకునేటప్పుడు అలా గిన్నెలో వేసి మూత పెట్టుకుని రాకూడదురా, మెడకు తాడు కట్టి గుంజుకు రావాలి అని చెప్పాడు. రోజు వాళ్ళ అమ్మ వాడిని పిలిచి, ఒరేయ్ పక్క సందులో ఉండే మీ అవ్వని పిలుచుకుని రారా పో, నాకు కొంచెం పనుంది అని చెప్పింది. ఎవరైనా తెచ్చేటప్పుడు మెడకు తాడు కట్టుకుని గుంజుకుని రావాలని వాళ్ళ నాన్న చెప్పిన మాట గుర్తుకొచ్చింది. దాంతో వాడు ఒక తాడు తీసుకుని వాళ్ళ అవ్వ నేను వస్తానులేరా పో అని ఎంత చెప్పినా వినకుండా, మొత్తుకుంటున్నా వినకుండా మెడకు తాడు కట్టి బరబరబరా ఈడ్చుకుని వచ్చేశాడు. అది చూసిన వాళ్ళ నాన్న, ఒరేయ్ ఎవరైనా మనుషులు కనపడితే అలా ఈడ్చుకుని రాకూడదురా, రండి రండి దయచేయండి అంటూ వాళ్ళని లోపలికి పిలిచి మర్యాదలు చేయాలి అని చెప్పాడు. ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న పనుండి బయటకు పోతూ, ఒరేయ్ మేము వచ్చేసరికి బాగా చీకటి పడుతుంది, నువ్వు ఇంట్లోనే హాయిగా ఆడుకుంటూ ఆకలైతే అన్నం తిని పడుకో, మేము బయటకు వెళ్తున్నాం, తాళం వేసుకుని వెళ్తాం అని చెప్పి వాళ్ళు తాళం వేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళిన కాసేపటికే కొందరు దొంగలు ధన ధన అంటూ తాళం పగలగొట్టి లోపలికి దొంగలు వచ్చేశారు.
వాళ్ళ నాన్న ఎవరైనా మనుషులు కనపడితే రండి రండి దయచేయండి అంటూ పిలిచి మర్యాదలు చేయమన్న మాట గుర్తుకొచ్చి ఆ పిల్లవాడు ఆ దొంగలను పిలిచి కూర్చోవడానికి కుర్చీ వేశాడు. ఆ దొంగలు వీడెవడో తిక్కలోళ్ళ ఉన్నాడురా అనుకుంటూ వానికి ఆ మాట ఈ మాట చెబుతూ ఇంట్లో ఉన్న విలువైన వస్తువులన్నీ మూటగట్టి మొత్తం ఎత్తుకుపోయారు. అది తెలిసిన వాళ్ళ నాన్న నెత్తి నోరు కొట్టుకుంటూ, ఒరేయ్ ఎవరైనా ఇలా తాళం పగలగొడుతూ ఉంటే లోపలికి రమ్మనకూడదురా, తలుపు వెనకాల దాచిపెట్టుకున్న రోకలితో వాళ్ళ నెత్తులు పగలగొట్టాలిరా అని చెప్పాడు. ఇంకో రోజు వాళ్ళ అమ్మా నాన్న పని మీద పక్కూరికి వెళ్తూ వాడిని ఇంట్లోనే ఉండమని చెప్పి బయట తాళం వేసుకుని వెళ్ళారు. పని అయిపోయి తిరిగి వచ్చేసరికి బాగా చీకటి పడింది. తాళం తీద్దామని చూస్తే తాళం చెవి కనపడలేదు. ఎంత వెతికినా దొరకలేదు. దాంతో లాభం లేదనుకుని పెద్ద రాయి తీసుకుని వాళ్ళ నాన్న ధనా ధనామని తాళం పగలగొట్టి తలుపులు తీయడానికి ప్రయత్నం చేశాడు. ఆ చప్పుడికి వాడు అదిరిపడి లేచి వాళ్ళ నాన్న చెప్పింది గుర్తుకొచ్చి ఆ తలుపు చాటును దాచిన రోకలతో తలుపు చాటును నిలబడ్డాడు. ఆ సంగతి తెలియని వాళ్ళ నాన్న తాళం పగలగొట్టి లోపలికి వచ్చాడు. అంతే, వాడు ధన ధన ధనమని తలుపు చాటు నుండి రోకలతో నాలుగు పీకేశాడు. ఆ దెబ్బలకు వాళ్ళ నాన్న అబ్బా అమ్మా అంటూ కుప్ప కూలిపోయాడు. చూశారు కదా పిల్లాడి అమాయకత్వం, తింగరతనం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? బాయ్.